హాయ్ వివర్స్, మనం వచ్చేసి ప్రకృతి ధర్మము అనేటువంటిది నాలుగో పాఠము, Pune Maharashtra government seventh standard చూస్తూ ఉన్నాము. సరళ భారతి. వినండి, సంభాషించండి. గ్రామాలకు పట్టణాలకు ఉన్నటువంటి సౌమ్య భేదాలు ఏమిటి? ముందు గ్రామాల గురించి, గ్రామాలు పట్టణాల గురించి మనము ఇక్కడ భేదాలు తెలుసుకుందాము. గ్రామాల గురించి తెలుసుకుందాము. జనాభా తక్కువగా ఉంటుంది, అదే పట్టణాల్లో అయితే జనాభా ఎక్కువగా ఉంటుంది. గ్రామాల్లో ప్రధాన వ్యక్తి వ్యవసాయం, వృత్తి వచ్చేసి వ్యవసాయంగా ఉంటుంది. పట్టణాల్లో పరిశ్రమలు, వ్యాపారము, సేవారంగము, తర్వాత వచ్చేసి ఉద్యోగాలు ఉంటాయి. గ్రామంలో జీవనశైలి ప్రశాంతంగా, ప్రకృతికి దగ్గరగా, సాంప్రదాయబద్ధంగా ఉంటుంది. జీవనశైలి పట్టణంలో అయితే జీవనశైలి వేగముగా, యాంత్రికంగా, ఆధునికంగా ఉంటుంది. విద్య, వైద్యము, రవాణా, వినోదము వంటి సదుపాయాలు పరిమితంగా ఉంటాయి ఈ యొక్క గ్రామాల్లో. అదే వచ్చేసి పట్టణాల్లో వచ్చేసి అన్ని రకాల ఆధునిక సదుపాయాలు, పెద్ద ఆసుపత్రులు, పాఠశాలలు, షాపింగ్ కాంప్లెక్స్, షాపింగ్ మాల్స్, రవాణా వ్యవస్థ ఇవన్నీ పుష్కలంగా ఉంటుందన్నమాట. ఇళ్ళు విశాలంగా పెరటితో కూడినటువంటి వ్యక్తిగత నివాసాలు ఎక్కువగా ఉంటాయన్నమాట. సో చెట్లతో కూడినటువంటి ఇల్లులు ఎక్కువగా ఉంటాయి. స్థలభావం వల్ల, అక్కడ స్థలాలు దొరకడం వల్ల అపార్ట్మెంట్స్, తర్వాత వచ్చేసి బహుళ అంతస్తులు, పెద్ద పెద్ద భవనాలు ఎక్కువగా మనం కం కనిపిస్తూ ఉంటాయి పట్టణాల్లో. వాయు, ధ్వని కాలుష్యాలు చాలా తక్కువగా ఉంటాయి గ్రామాల్లో. కాలుష్యాలు చాలా ఎక్కువగా ఉంటాయి పట్టణాల్లో. సరే, చెట్ల వలన ఉపయోగాలు ఏమిటి అంటే మానవ జీవనంలో చెట్లు కీలక పాత్రను పోషిస్తున్నాయి. ప్రకృతి మనకు ప్రసాదించినటువంటి గొప్ప వరము వృక్షాలు అన్నమాట. మనకు కావలసినటువంటి ప్రాణవాయువును అందిస్తాయి. చెట్ల నుండి మనకు కావలసినటువంటి పండ్లు, కాయలు, తర్వాత వచ్చేసి పూలు, పండ్లు లభిస్తాయి. ఇవన్నీ లభిస్తాయి. అదే కాకుండా ఆయుర్వేదంలో చాలా చెట్ల ఆకులు, వేర్లు, బెడ బెరడులు వివిధ వ్యాధుల నివారణకు కూడా ఔషధంగా ఉపయోగిస్తారు. చెట్ల వలన నీడ, చల్లదనం అనేటువంటిది మనకు లభిస్తుంది. సో ఇవన్నీ మనము చెట్ల వలన లభిస్తుంది. అదే కాకుండా భూమి ఉష్ణోగ్రతను తగ్గించడంలోనూ సహాయపడుతుంది. చెట్లు గాలి కాలుష్యాన్ని తగ్గిస్తాయి, శబ్ద కాలుష్యాన్ని అరికడతాయి. తర్వాత మరియు భూసారాన్ని కాపాడడంలో కూడా కీలక పాత్ర అనేటువంటి వహిస్తుంది. అడవులు మరియు చెట్లు ఎక్కువగా ఉండడం వల్ల మేఘాలు సమృద్ధిగా వర్షాలు కురుస్తాయన్నమాట. ప్ర పక్షులు, జంతువులు మరియు అనేకమైనటువంటి కీటకాలకు చెట్లు నివాస స్థలాలుగా మనకు ఉపయోగపడతాయి. వినండి, ఆలోచించండి, రాయండి అనేటువంటి దాంట్లో ఒక్కొక్క వాక్యంలో సమాధానాలు అనేటువంటిది రాయండి. ధనపురి ప్రజలు వేటిని ఆరాధించేటువంటి వారు? ధనపురి ప్రజలు ఊరికి సమీపంలో ఉన్నటువంటి కొండలను, ప వాగులను వాగులను తర్వాత వచ్చేసి ఆ ఊరి ప్రజలు దేవతలుగా ఆరాధించేటువంటి వారు. తరాలు మారడంలో ప్రజలు ఏ విధంగా మారారు? తరాలు మారడంలో మారడంలో ప్రజలు వచ్చేసి బుద్ధులు పెడదారులు పట్టాయి. ప్రజలు ధారాళ ధనాపరులు అయ్యారన్నమాట.
చెట్లు తగ్గిపోవడంతో గ్రామంలో ఏం మార్పు వచ్చింది? చెట్లు తగ్గిపోవడంలో గ్రామంలో పచ్చగా మిసమిసలాడేటువంటి పరిసరాలు మాడి బోసిపోయాయి. ప్రకృతి సహజ గుణం ఏమిటి? వికసించడము ప్రకృతి యొక్క సహజ గుణము. మూడు నాలుగు వాక్యాల్లో సమాధానాలు రాయండి. ధనపురి వాసులకు ఎప్పటి నుండి కష్టాలు అనేటువంటి ప్రారంభమయ్యాయి? ధనపురి వాసులకు బుద్ధులు పెడదారి పట్టాయి. ప్రజలు ధనాసపరులయ్యారు. సంపాదన కోసము కలప వ్యాపారం ప్రారంభించారు. అందువల్ల ఊరు చుట్టూ ప్రక్కల ఉన్నటువంటి చెట్లు తగ్గిపోయాయి. కొండల మీద ఉన్నటువంటి చెట్లు తగ్గిపోయాయి. పచ్చగా మిసమిసలాడేటువంటి పరిసరాలు బోసిపోయాయి. అప్పటి నుండి ధనపురి అనేటువంటి వాసులకు కష్టాలు అనేటువంటి ప్రారంభమయ్యాయి. ధనపురిని చూడ్డానికి వచ్చినటువంటి వ్యక్తి ఎందుకు ఆశ్చర్యపోయాడు? చాలా సంవత్సరాలు తర్వాత ఒక వ్యక్తి ధనపురికి చూ ధనపురిని చూడ్డానికి వచ్చాడు. దారంతా మొక్కలు గుబురుగా పొదలతో నిండిపోయి ఉన్నది. అక్కడక్కడ వచ్చేసి కొత్తగా వెలసి పెరుగుతున్నటువంటి చెట్లు కనిపించాయి. ఆ ప్రాంతము అడవికి అడవిని తలపించింది. అంటే బాగా పెరిగిపోయాయి అనమాట. వచ్చిన వ్యక్తికి పరిసరాలు చూస్తూ ఆశ్చర్యపోయాడు అనమాట. ప్రకృతి ధర్మము అన్న పాఠం నుండి మీరు ఏం తెలుసుకున్నారు? ప్రకృతి ధర్మము అన్న పాఠం నుండి మనం తెలుసుకున్నది వచ్చేసి పర్యావరణానికి భంగం కలగకుండా జీవించడం అనేటువంటి నేర్చుకోవాలి అనేటువంటిది ఈ పాఠం ద్వారా మనము తెలుసుకున్నాము. పాఠంలోని జంట పదాలను ఏరి రాయండి. పాడి పంటలు, సిరి సంపదలు, బ్రతుకు తెరువు. వలసపోవడానికి కారణాలు ఏమిటి? చెట్లు పక్కల చెట్లు సారీ చుట్టుపక్కల వచ్చేసి చెట్లు తగ్గిపోయాయి. తర్వాత వచ్చేసి వ్యాపారం చేయడానికి వాళ్ళు చెట్లు నరుక్కుంటూ పోయారు కాబట్టి చెట్లు అనేటువంటి తగ్గిపోయాయి. కొండల మీద చెట్లు అనేటువంటి తగ్గిపోయాయి. సో పొలాలు బీడులుగా మారాయి. వర్షాలు లేవు, నీరు లేదు, నదులు ఎండిపోయాయి. బ్రతుకు తెరువు కోసము వలసపోయారు, ఆ గ్రామాన్ని వదిలి వెళ్ళిపోయారు అనమాట. సో ఈ విధంగా వచ్చేసి మనము చెట్టును వచ్చేసి మనము కాపాడుకోకపోతే ఈ విధంగానే ఊరు అనేటువంటిది ఈ విధంగా బోసిపోతుందన్నమాట. తర్వాత భాషతో ఆడుకుందాము, భాష నేర్చుకుందాము. కర్ర కాని కర్ర జీలకర్ర, హారము కాని హారము ఆహారము, దేహము కాని దేహము సందేహము, మామ గాని మామ చందమామ, దారం గాని దారము మందారము, కాయ గాని కాయ తలకాయ, దార దార గాని దార పంచదార. భాషావగాహన వచ్చేసి వాక్యాంగాలను గుర్తించి పట్టికలో రాయండి. ప్రజలు చెట్లను బిడ్డలా సాకేవారు. కర్మ సారీ కర్త కర్మ క్రియ. ప్రజలు చెట్లను బిడ్డల్లా సాకేవారు. ప్రజలు వచ్చేసి కర్త, కర్మ వచ్చేసి చెట్లను బిడ్డలా సాకేవారు. బిడ్డలు అనేటువంటిది కర్మ, క్రియ అనేటువంటిది సాకేవారు. ప్రజలు కలప వ్యాపారం ప్రారంభించారు. ప్రజలు కలప వ్యాపారం అనేటువంటిది కర్మ, క్రియ వచ్చేసి ప్రారంభించారు. సాధువు వీరయ్య సందేహాలను తీర్చాడు. సాధువు వీరయ్య అనేటువంటిది కర్త కిందకు వస్తారు. కర్మకు వచ్చేసి సందేహాలను, క్రియ వచ్చేసి తీర్చడము. గీత గీసినటువంటి పదాలను పాఠంలోని సమానార్థక పదాలతో పూరించండి. పర్యావరణానికి ఇబ్బందిగా కలగకుండా జీవించారు. ఇబ్బంది అనేటువంటిది కష్టాలు. ఒక వ్యక్తి పుట్టిన ఊరి మీద ప్రేమతో ధనపురికి వచ్చాడు. అభిమానము. ఊరి మధ్యలో ఒక గుడిసె ఉన్నది. గుడిసెకి వచ్చేసి పాక సమానార్థము. వీరయ్య ఆ మాటల్లోని నిజాన్ని గ్రహించాడు. నిజము అనేటువంటిది సత్యము అనేటువంటిది సమాన.
నిజము అనేటువంటి దానికి సత్యం అనేటువంటిది సమానార్థము. గీత గీసినటువంటి పదాలు కుండలీకరణంలో ఇచ్చినటువంటి భాషా భాగాలతో రాయండి. ఇక్కడ ఇచ్చినటువంటిది భాషా భాగాలు వచ్చేసి నామవాచకము, సర్వనామము, విశేషణము, అవ్యయము, క్రియ అనేటువంటిది ఇవ్వడం జరిగింది. ఊరు చుట్టుపక్కల ఉన్నటువంటి చెట్లు తగ్గిపోయాయి, తగ్గిపోయాయి అనేటువంటి క్రియ. అప్పుడు ఊరి ప్రజలకు కష్టాలు ప్రారంభమయ్యాయి, అప్పుడు అనేటువంటి అవ్యయము. వీరయ్య ధనపురి చూడడానికి వచ్చాడు, వీరయ్య అనేటువంటిది నామవాచకము. అతడికి ఊరి మధ్యలో ఒక పూరిపాక కనిపించింది, అతడు అనేటువంటిది సర్వనామము. వ్యవసాయం చేసి చక్కని ఫలితం సాధించారు, చక్కని అనేటువంటిది విశేషణము. క్రింది వాక్యాలను ప్రకాశపఠనం చేసి అవి ఏ రకానికి చెందినవో గుర్తించి రాయండి. అంటే ఇక్కడ వచ్చేసి ఇక్కడ మనము ఏ నిశ్చయార్థక వాక్యము, ఆశ్చర్యార్థక వాక్యము, వ్యతిరేక వాక్యము, తర్వాత ప్రశ్నార్థక వాక్యం అనేటువంటిది మనం తెలుసుకున్నాము. దానిలో సెంటెన్సెస్ అనేటువంటిది మనము కనిపెట్టి రాయాలి. ఊళ్ళో చెట్లను నాటి బిడ్డల్లా సాకేవారు. ఇది వచ్చేసి సాధారణమైనటువంటి నిశ్చయార్థక వాక్యము, సాధారణమైనటువంటి వాక్యమే ఇది, నిశ్చయంగా జరిగినటువంటి ఒక వాక్యము. నాయన వికసించడము ప్రకృతి సహజ గుణము. నాయన అంటే ఆశ్చర్యార్థక వాక్యం అన్నమాట ఇది. పచ్చని చెట్లు జోలికి పోరాదు, వ్యతిరేక వాక్యము, వ్యతిరేకార్థక వాక్యం ఇది. ఇది చా ఎలా సాధ్యమైంది అనేటువంటిది ప్రశ్నార్థక వాక్యము. ఈ విధంగా వచ్చేసి నాలుగు వాక్యాలుగా దీన్ని విభజించడం జరిగిందనమాట. సో వాటి గురించి మనము తెలుసుకున్నాము.